gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శ్రావణమాసంలో ఒంటిపూట భోజన ఫలితం ఏమిటి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. శ్రావణమాసంలో ఒంటిపూట భోజనం చేయాలని, పగలు నిద్రించకూడదని శాస్త్రం చెప్తోంది. శ్రావణమాసంలో పూజలు, నోములు జరుపుకునేవారు తప్పనిసరిగా ఈ నియమాన్ని పాటించవలసి ఉంటుంది. శ్రావణమాసం శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతికరమైనది. అందువలన ఈ శ్రావణమాసం లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైనది. చాంద్రమానం ప్రకారం శ్రావణమాసం 5వ మాసంగా వస్తోంది. ఈ శ్రావణమాసంలో చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక శ్రావణమాసం అనే పేరు వచ్చింది. సాధారణంగా లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను పూజిస్తూ వస్తూ ఉన్నప్పటికీ ఈ శ్రావణమాసంలో వారి ఆరాధన వలన లభించే ఫలితం మరెన్నో రెట్లు అధికంగా ఉంటోంది. ఇక ఈ శ్రావణమాసంలో ఏ దైవానికి ఇష్టమైన రోజున ఆ దైవాన్ని ఆరాధించడం ప్రత్యేకంగా కనిపిస్తోంది. సోమవారం రోజున శివుడికి పూజాభిషేకాలు నిర్వహించడము, మంగళవారం రోజున పార్వతీదేవిని మంగళగౌరిగా ఆరాధించడం వలన ఆయురారోగ్యాలు, సంతాన సౌభాగ్యాలు కలుగుతాయి. ఇకపోతే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని, శనివారం రోజున శ్రీ మహావిష్ణువును సేవించడం వలన సకల సంపదలు, శుభాలు కలుగుతాయి. నియమనిష్టలతో శ్రావణమాసంలో ఈ విధంగా నోములు, వ్రతాలు చేస్తూ ఉండాలి. అందువలన శ్రావణమాసంలో ఒంటిపూట భోజనం చేస్తూ లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. వారి కృపాకటాక్షాలతో జీవితాన్ని పుణ్యప్రదం చేసుకోవాలి. ఓం నమో నారాయణాయ. హరి ఓం తత్సత్.